నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం కొత్త బ్రాహ్మణపల్లి గ్రామం, ఇరువిని మండలం, ఇది మాడుగుల మండలం, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ స్టేట్లో ఉన్నాం మనం.
మాడుగుల మండలం,
ఇప్పుడు ఇప్పుడు మన రైతు సోదరుడు రాజశేఖర్ రెడ్డి గారు, పక్కన అగస్టిన్ రెడ్డి గారు, వీళ్ళు మన నికితా ఆయిల్స్ ఒక ఇది మూడో సంవత్సరం అనుకుంటా, మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారు. అయితే ఇప్పుడు ఈ మిరప తోట ఎలా ఉంది, ఏంటి దీని పరిస్థితి చూడటానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మనం రైతుతో మాట్లాడదాం. నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే సార్, బాగున్నాం సార్.
ఈ ఈ మిరప తోట ఏ వెరైటీ ఇది?
Double two double sir, Teja రకం double two double two
సిమ్నిస్ company.
Teja.
సిమ్లిస్ట్ company.
తేజలో double two double two ఇది తేజ వెరైటీ.
అవును సార్.
ఈ మిరప తోట ఇప్పుడు మనం నిలబడ్డది. దీని వయసు ఎంత ఉందన్న?
ఇప్పటికీ రెండు రోజులు తక్కువ రెండు నెలలు సార్.
నాటి
నాటి యాభై ఎనిమిది రోజులు.
కరెక్ట్గా ఇప్పుడు ఇప్పటికి దీని వయసు యాభై ఎనిమిది రోజులు ఉంది ఈ తోట వయసు.
యాభై ఎనిమిది రోజులు.
ఇప్పుడు చూస్తే దీంట్లో ఇప్పటికి నికితా ఆయిల్స్ ఎన్ని రౌండ్లు వాడారు మీరు?
ఇది నిన్ననే ఫోర్ రౌండ్ అయిపోయింది సార్, నాలుగు రౌండ్లు అయిపోయింది.
నిన్నటితోటి నాలుగు రౌండ్లు కంప్లీట్ అయిపోయింది.
అవును.
అయితే మీ అందరూ తెలుసు, మన మందు కొట్టిన తర్వాత మూడో రోజు నాలుగో రోజు నుంచి చేను అనేది బాగా ఇంకా మీ మెత్తగా రావటం, గ్రీనిష్ రావటం అనేది జరిగిద్ది. నిన్న కొట్టారు కాబట్టి ఫస్ట్ రెండు రోజులు కొంచెం ముడతగానే ఉంటుంది, కొంచెం పొగబారినట్టుగా ముడతగానే ఉంటుంది. కానీ ఈ రోజు చూస్తే ఈ తోటలో అలాంటిది కూడా ఏం కనబడట్లేదు. తోట అయితే ఫ్రెష్గానే కనబడుతుంది. ఇది చూస్తే కిందంతా కూడా కాపు సెట్ అయిపోయింది, మొత్తం పూతలు వచ్చాయన్ని పూతలు వస్తున్నాయి, పిందెలు అవుతున్నాయి. ఎక్కడా కూడా బొబ్బర కానీ కుచ్చుముడత కానీ అలాంటివి ఏమి లేవు. ఏ చెట్టు తీసుకున్నా కూడా నీట్గా చాలా హెల్దీగా పెరుగుతుంది. కిందంతా కూడా ఒక రౌండ్ కాపు సెట్ అయిపోయింది. కిందంతా ఒక రౌండ్ కాపు సెట్ అయిపోయింది. ఇప్పుడు అన్న, మన నికితా ఆయిల్స్ చాలా మంది వాడుతున్నారు. ఇప్పుడు మీ అనుభవం ఏంటి, మన రైతులకు ఏం చెప్తారు మీరు?
మేమని అనుభవించినాము.
ఈ నికితా ఆయిల్స్ అనేది నేను అంతకుముందు వేరే మందులు అవి వాడాను,
ఇక కొత్త కాదు కానీ నాకు
ఓకే.
హైదరాబాద్ నుంచి తీసుకొచ్చాను, అవి మందులు వాడాను. మాకు ఇక్కడ ఫర్టిలైజర్ షాప్ ఉంది, రైతు సంఘం అని ఒక ఫర్టిలైజర్ దాంట్లో కూడా తీసుకొచ్చి కొట్టాను. కానీ నాకు ఈ స్టార్టింగ్ నుంచి కొట్టుకుంటూ వచ్చాను. అంతకుముందు ఏమో ఎప్పుడో ఒకసారి తీసుకొచ్చి కొట్టేవాడిని.
మీరు ఇంతకన్నా ముందు కెమికల్స్ అయ్యి వాడారు, పురుగు మందులు కొట్లలో కొనుక్కొచ్చి, దానికి ఇప్పుడు దీనికి తేడా ఏం కనిపెట్టారు మీరు?
అవును అవును. ఇప్పుడు మామూలుగా చెప్పాలంటే సార్, ఇప్పుడు బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది సఫీనా ఉంది, ఐదు ఐదు వేలు ఆరు వేలు దాకా పడుతుంది అది. అది వచ్చి మూడు ఎకరాలకే కొట్టాల,
ఓకే, ఆరు వేలు రేటు మూడు ఎకరాలకి,
మూడు ఎకరాలకి. అప్పుడు ఎకరానికి ఎంత పడుతుంది? రెండు, దాని కాంబినేషన్ మళ్ళీ ఒక మూడు వేలు పడుతుంది కాంబినేషన్.
రెండు వేలు కాంబినేషను. ఓకే,
అప్పుడు ఎకరానికి మూడు వేలు పడుతుంది. ఇప్పుడు నికితా ఆయిల్ మనకు వచ్చేసి పదహారు వందలు అయిపోతుంది.
మూడు వేలు.
కొంచెం
అవును.
పదహారు వందలు అయిపోతుంది. అది కొడితేనేమో వారం రోజులే ఆగాల్సి వస్తుంది. ఇది ఛాలెంజ్ చేసుకుని కొట్టు చెప్పవచ్చు, పది రోజులు ఖచ్చితంగా, టెన్ డేస్ ఖచ్చితంగా ఆగాల్సి వస్తుంది.
టెన్ డేస్. అవును.
ఇప్పుడు మనకి దోమ పురుగు ఏ చేను నీట్గా ఉన్నప్పుడు వేరే మందు పోవాల్సిన అవసరం ఏముంది సార్ మనకి?
అవసరం లేదు. ఇవాళ మీకు పదహారు వందల్లో ముడతకు పనిచేస్తుంది, పురుగుకు పనిచేస్తుంది, పేను బంకకి, దోమకి, అన్నిటికీ ఆల్ ఇన్ వన్ లాగా మొత్తం మీ సర్వరోగ నివారణ అన్నట్టు ఉంటుంది ఇది.
అవును, ఏది కలపట్లేదు మేము, ఇంకా
ఇంకా వేరే మందు ఏం కలిపే పని లేదు. మళ్ళీ నెక్స్ట్ డోస్లో దోమ ఉంటే దోమ మందు కలుపుకొని కొట్టుకుని ఉంటారు. అది అది మూడు వందల ప్యాకెట్.
సపరేట్ కలుపుతున్నాం అది అంతే అంతే,
అది ఇవాళ మూడు వందల ప్యాకెట్ అంటే అసలు దోమకి ఏమైనా ఉందా మార్కెట్లో?
అస్సలు లేదు.
ఎక్కడ దొరికి బాక్స్
నేను మొన్న పురుగు అవపడుతుందని చెప్పేసి అని ఫోన్ చేస్తే మా బ్రదర్ అక్కడికి వెళ్ళాడు మందుల కోసం వెళ్తే బాక్సర్ ఇచ్చారు నాకు. ఎకరానికి ఒక లీటర్, ఒక హాఫ్ లీటర్ లెక్క ఇచ్చారు, హాఫ్ లీటరు.
అది హాఫ్ లీటర్ వస్తుంది. అవును,
ఆ బాక్సర్ కొడితే ఏంటంటే అంతకుముందు కాయ కూడా కొంచెం కుచ్చు వస్తుండే, ఆ కుచ్చు పోయింది, పురుగు పోయింది, ఇప్పుడు ఏది లేదు, ఇక చేను నీట్గా ఉంది ఇప్పుడు.
కుచ్చొస్తుంది. అవును. మొత్తం ఇప్పుడు కాయ కూడా చాలా నీట్గా వస్తుంది కదా, హెల్దీగా, ఎక్కడా కూడా కాయ వంకర లేదు, కాయ వంకర లేదు.
ముడతలేదు, ముడతలేదు.
మీరు ఎక్కడైనా చూడండి, కాయ అనేది నీట్గా వస్తుంది, వంకర లేదు అసలు కాయకి. ఇప్పుడు పైన వచ్చేవి కూడా పిందెలు చాలా నీట్గా వస్తున్నాయి, కాయ అనేది వంకర లేదు చూడండి.
అంతకుముందు కొంచెం లైట్ వంకర వస్తుండే. నేను నికితా సేవా కేంద్రానికి ఫోన్ చేసి ఇట్లా మాకు కాయ ఇంకా వంకర వస్తుంది, మళ్ళీ మేము వేరే మందు ఇప్పుడు కంపెనీ అంటే అలాంటి ఉంది, అలాంటి అది ఎకరానికి వెయ్యి రూపాయలు ఖర్చు వస్తుంది.
అలాంటి
ఒక బుడ్డి తొమ్మిది వందలు చేంజ్ ఉందా ఎకరానికి కొట్టాలా, అది కొట్టినా కానీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఈ నికితాది ఏంటంటే బాక్సర్ ఏంటంటే ఐదు వందల్లో అన్ని పురుగులు పోతున్నాయి, ఇది కూడా పోతుంది, బొడ్డేది కూడా పోతుంది.
అది మీకు ఐదు వందలే, ఐదు వందల రూపాయలే. అన్ని పురుగులు పోతాయి. అవును, గుడ్డ. అవును,
ఇంకా ఉన్నప్పుడు మనం వాడుకు తక్కువ రేటు వచ్చి పైసలు మిగిలించుకోవాలి కదా.
అవును,
ఇప్పుడు కూలీలకే వేలు వేలు తగలబెడుతున్నాం.
అవును, కూలోళ్ళకి బలం మందులకి.
ఇప్పుడు దీనిలో ఇప్పుడు దీంట్లోనే కొంచెం మనకి సేఫ్ వస్తే రైతు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటాడు.
అవును, కరెక్టే. ఇవాళ నేను ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది, రైతు సోదరులందరూ కూడా మెలకువగా వ్యవసాయం చేస్తేనే మనం ఒక పది రూపాయలు లాభం తీసుకొని గట్టును పడతాం, లేకపోతే మాత్రం అప్పుల పాలైపోతాం. ఇవాళ మన రాజశేఖర రెడ్డి అనే మాటలో కూడా మనం వినటం జరిగింది. ఇప్పుడు రేటు చూసుకోండి, తర్వాత పనితనం, మన తోట అనేది నీట్గా ఉండాలా, మంచి ఈల్డింగ్ కాపు రావాలి మనకి, అది ఇంపార్టెంట్. మనం ఏ మందులు కొట్టామనేది మ్యాటర్ కాదు, ఫైనల్గా మనకు కావాల్సింది ఏంది, ఇరవై ఐదు క్వింటాలు అయిందా ముప్పై క్వింటాలు అయిందా అనేది లెక్క మనకి క్వాలిటీగా.
ఇప్పుడు లెక్కనే కాదు సార్, ఇప్పుడు ఇరవై ఐదు క్వింటాలకి నువ్వు ఇరవై నాలుగు క్వింటాలు పెట్టుబడి పెడితే ఏ లాభం? ఇక నువ్వు చేసి కష్టం చేసి వేస్ట్ కదా.
వేస్ట్ వేస్ట్ అప్పుడు. ఇప్పుడు మనకి పెట్టుబడి తగ్గించుకోవాలి, ఈ దిగుబడి పెంచుకోవాలి, అది నేను ఫస్ట్ కానీ చెబుతుంది కూడా.
అదే సార్, ఇప్పుడు మేము వచ్చిన కాడి నుంచి ఇప్పుడు స్టార్టింగ్ నుంచి నిన్న నాలుగో ట్రిప్ కొట్టేశాను నేను. మధ్యలో ఒక ట్రిప్ అంటే నేను బాక్సర్ అయ్యి కొట్టాను, నేను సపరేట్ కొట్టాను బాక్సర్ అయ్యి, పురుగు ఉందని.
ఓకే, అది మధ్యలో కొట్టుకోవచ్చా, ఇబ్బంది లేదు.
అది ఎప్పుడైనా కొట్టుకోవచ్చు, కానీ మనది పీరియడ్ మన స్టెప్ బై స్టెప్ ప్రకారం చూస్తే నిన్న నాలుగో ట్రిప్ అయిపోయింది సార్ నాది. నాలుగు ట్రిప్ అయిపోయినా కానీ నీ చేను అయితే నీట్గా ఉంది ఇక.
నాలుగో ట్రిప్ నీట్గా ఉంది. ఇప్పుడు ఇది ఫ్లాట్, ఇది ఎన్ని ఎకరాలు? ఇది ఎకరన్నర.
ఇది ఎకరన్నర,
ఇంకోటి మన ఫోటోలు పెట్టింది ఆ చేను, అది మూడు ఎకరాలు, అది రోడ్డు అమ్ముతుందా?
అది మూడు ఎకరాలు, అది రోడ్ అమ్మటే ఉంది.
ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత అది కూడా కవర్ చేద్దాం మనం.
చేద్దాం.
ఇప్పుడు మీరు మొత్తం ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తారు టోటల్గా? పత్తి అయితేనేమి, మిరప తోటలు అయితేనే, వేరే పంటలు అయితేనేమి, ముప్పై ఐదు ఎకరాలు వ్యవసాయం చేస్తారు.
మొత్తం ముప్పై ఐదు ఎకరాలు సార్. అవును
మీకు వ్యవసాయంలో మంచి అనుభవం ఉంది, ఎప్పుడు ఏ మందు కొట్టాలా, ఎప్పుడు ఏ బలం మందులు పెట్టాలనేది మొత్తం మీకు అవగాహన ఉంది.
అవును అవును సార్.
అయితే ఇప్పుడు మన రాజశేఖర్ రెడ్డి గారు కెమికల్స్ వాడిన దానికి మన నికితా ఆయిల్స్ వాడిన దానికి యాభై ఎనిమిది రోజుల తోట దీంట్లో ఇప్పుడు ఈ హైట్ కానీ ఈ రకంగా అల్లుకొని పోవటం కానీ ఇట్లా కాపు రావటం కానీ ఇప్పుడు దాకా మేము చూడలేదండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఏమంటారన్నా?
అది కరెక్టే. అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సార్, ఇప్పుడు నేను నాటాను, మా ఫ్రెండ్ నాటాడు, ఒక్కరోజు నాటాం.
ఓకే, సేమ్ డే.
ఒక ముందు రోజు నేను నాటాను, తెల్లారి అతను నాటాడు.
ఓకే.
ఇద్దరికి వర్షాలు ఒక నాలుగు ఐదు రోజులు వర్షాలు పడ్డాయి. ఇప్పుడు ఆయన పొలానికి నా పొలానికి ఆ రైతు చెప్పమని చెప్తాడు. ఆ రైతు కూడా ఇప్పుడు ఆ రైతు కూడా నా మొన్న నా పొలం కాడికి వచ్చి చూసి నిన్ననే మొన్న ట్రాన్స్పోర్ట్లో మూడు ట్రిప్లో మూడు స్టెప్లో తెప్పించుకున్నాడు.
గాలి జరుగు.
మళ్ళీ ఆ లూతు తోటకి నా తోటకి డిఫరెంట్ చెప్పు.
ఓకే.
ఇంకా చాలా ఉంది అదే ఆడుంది, దీంట్లో సగం కూడా లేదు. అది
మన నికితా ఆయిల్స్ వాడిన తోట ఇది. వాళ్ళేమో కొట్లల్లో మందులు వాడుతున్నారు.
ఏమో వైరే మందులు, కొట్టు మందులు వాడిరు. దానికి దీనికి ఏడ చాలా అవి గింత కూడా కాలే. ఇంకా దీంట్లో సగమే ఉన్నాయి,
అది ఒకసారి చూపి. అంటే ఇప్పుడు ఇది ఇది అటు ఇటుగా రెండు అడుగులు పైనే ఉంది, అది ఒక అడుగు ఉంటుందా?
ఈ చెట్లలో సగమే ఉన్నాయి అవి. అంతే అడిగే ఆడ దీంట్లో సగమే
ఆ జంప్ కానీ ఇట్లా అల్లుకొని పోవటం కానీ ఏం లేదు.
అట్లా బుట్ట బుట్ట కూడా కాలేదు.
ఇంతే ఉంది
బుట్ట కాలేదు
అతను ఏం చేశాడంటే మామూలుగా దగ్గర ఎప్పుడో అడుగుతుంటాడు, ఏం మందులు కొడుతున్నారు ఏం కాదు అందరూ చెప్పేస్తాను నేను.
కూడా కాలే, అటనే ఉన్నాయి రెప్పలు రెప్పలు.
యాక్చువల్గా చెప్పాలంటే అతను చెప్పాడు, ఇక మరి ఎట్లా చెప్పాలి, మరి పోయిద్దామా కారు వేసుకోవాలంటే అవసరం లేదు బాబు, నువ్వు అమౌంట్ కొట్టేసే వాళ్ళకి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను నేను. తెల్లారి మధ్యాహ్నం కల్లా ట్రాన్స్పోర్ట్ వచ్చింది, ఈవినింగ్కి పోయి స్ప్రే చేశాడు
ఓకే. అతను ఇప్పుడు ఒక రౌండ్ కొట్టాడా?
అతను. ఒక రౌండ్ మొన్న మూడు రోజులు సార్ ఒక రౌండ్ కొట్టి, దాంతో మొన్న మన మా మామయ్య అక్కడ జడ్చర్లలో ఉంటాడు, అతను కూడా ఫోటో ఫొటోస్ పెట్టాలంటే పెట్టాను.
ఓకే. ఓకే.
నాకు కూడా కావాలి రా చెప్పంటే నేను ఫోన్ నెంబర్ ఇచ్చాను, డైరెక్ట్ వాళ్ళు అమౌంట్ పే చేశారు, కానీ పంపించారు.
అవును పంపించారు జడ్చర్లకి.
అతను ఏమో అంతకుముందు ఏం చేశాడంటే అతను కెమికల్స్ డ్రోన్ పెట్టి కొట్టేవాడు, కానీ పొలం చాలా తేడా వచ్చి ఇప్పుడు ఆయన కొట్టి టెన్ డేస్ అవుతుంది.
ఓకే. తేడా వచ్చిందా?
అంతకుముందు నేను ఇంతకుముందు మీకు చూపించాను సార్ బొబ్బరి చెట్టు అని, ఆయన ఈ ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ ఉన్నాయి బొబ్బరి చెట్లు, అవి మొత్తం నీట్గా అవుతున్నాయి, క్లియర్ అవుతున్నాయి అని కవర్ అయిపోతున్నాయి అని మళ్ళీ ఇంకా మూడు ట్రిప్లకు నేను పోయి కార్ వేసుకొని పోయి తెచ్చుకుంటా అని చెప్పేసి అని డైరెక్ట్ చెప్పేస్తున్నాడు.
అవును, బొబ్బరి చెట్లు. బొబ్బరి చెట్లు కవర్ అయిపోతాయి. వస్తున్నారు జడ్చర్ల నుంచి. ఇప్పుడు ఇంతకన్నా ముందు కూడా నేను పాత వీడియోలలో చెప్పడం జరిగింది, బొబ్బర ముడత అనేది వస్తే మన నికితా ఆయిల్స్ కొట్టుకుంటుంటే ఏమైందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ చెట్టు ఉంది, ఇదంతా ఇక్కడ దాకా బొబ్బర వచ్చింది. ఇప్పుడు మన నికితా ఆయిల్స్ వాడటం మొదలు పెట్టిన తర్వాత ఇది ఏమైందంటే అడుక్కుపోద్ది. ఇది ఇప్పుడు పైన చెట్టు కొత్తది వస్తుంటది కదా కొమ్మలు, అవి మళ్ళీ ఫ్రెష్గా వస్తుంటాయి. ఈ బొబ్బర ముడత అనేది కింద పోద్ది, ఇంకా అంటే కొత్త చెట్టు లాగా వస్తుంది.
ఇగురు రాదు అన్నట్టు.
ఇంకా కొత్త చెట్టు లాగా వస్తుంది అనమాట. దానికి బొబ్బర ముడతకి మీరు ఇప్పుడు డ్రిప్ ఉంది మన ఈ చేలో కూడా oils ఇస్తున్నాం, డ్రిప్లో వదులుకునే oils ఐదు లీటర్లు ఇస్తున్నాం ఎకరానికి. అది ఐదు వందల లీటర్ల నీళ్ళలో కలుపుకొని డ్రిప్లో కనుక వదులుకుంటే ఇక్కడ భూమి అనేది బాగా గుల్లబారిపోయి ఆ వేరు అనేది కిందకి చొచ్చుకొని పోయిద్ది. తర్వాత వేరు దగ్గర నెమటోడ్స్, వేరు కొట్టేసే పురుగులు ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. వాటన్నిటిని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు ఏది డ్రిప్లో వదులుకుంటే. డ్రిప్కే వదులుకునే దానికి కూడా మూడు రౌండ్లు ఉన్నాయి మన దగ్గర. ఇవాళ ఆయిల్ ఇస్తాము, నెక్స్ట్ పౌడర్ ఇస్తాము, మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఆయిల్ ఇస్తాము, అట్లా మూడు రౌండ్లు ఉన్నాయి.